సీఎం రేవంత్ రెడ్డి జిల్లా పర్యటన సందర్భంగా బీఆర్ఎస్ నాయకుల అరెస్టులను సరికాదని మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ మందడి సైదిరెడ్డి తెలిపారు. అరెస్టులను తీవ్రంగా ఖండించారు. శనివారం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లా పర్యటనతో పాటు నల్గొండ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలో పాల్గొనున్న నేపథ్యంలో నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఆయనతో పాటు పలువురు బీఆర్ఎస్ నాయకులను సైతం హౌస్ అరెస్ట్ చేశారు. ఈ అరెస్టులను ఆయన తీవ్రంగా ఖండించారు. మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మంజూరు చేసిన మెడికల్ కళాశాలను తమ ప్రభుత్వంలోనే పూర్తి చేయటం జరిగిందని, ప్రస్తుత ప్రభుత్వం రంగులు వేసి ప్రారంభోత్సవాలు చేసుకుంటుందని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంజూరైన వాటిని తాము చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలుగా ప్రచారం చేసుకోవటం సిగ్గుచేటని అన్నారు. హౌస్ అరెస్ట్ అయిన వారిలో బీఆర్ఎస్ నాయకులు పెరుగు గోపి, సింగం రామ్మోహన్, గుండ్రెడ్డి యుగేందర్ రెడ్డి తదితరులు ఉన్నారు.
ఈరోజు నల్గొండ జిల్లాకు బాపనీలాల రిజర్వాయరు, అదేవిధంగా నల్గొండ మెడికల్ కాలేజు, అదేవిధంగా యాదాద్రి పవర్ ప్లాంటు ప్రారంభానికి విచ్చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాకతో నిరంకుశంగా మరి అక్కడ చిరుమర్తి లింగయ్య గారిని, ఇక్కడ నన్ను, అదేవిధంగా మిర్యాలగూడలో భాస్కర్రావు గారిని, మరి అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు, నాయకులని, జిల్లా నాయకులని ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి నిర్బంధంగా మరి ఈ యొక్క ప్రారంభాలు చేసుకోవడానికి మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ చూస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. మరి ప్రారంభం అంటే పండగ చేసుకునేదానికి మమ్మల్ని అందరిని అరెస్ట్ చేసి నీవు ఒక్కనివే పండగ చేసుకుంటే అది ఏం ఆనందమో మరి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇలా బాపనెల్లాముల రిజర్వాయర్ని మరి ఆనాడు ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కమిషన్ల కోసం ఇది అవుతుందా పోతుందా, ఏదో కమిషన్ తీసుకుంటే అయిపోతుంది అనే ఆలోచనతోటి 35 కోట్ల రూపాయల కమిషన్ తీసుకొని దానికి నీటి ఎలకేషన్ కూడా లేదు, తుప్పిర్ల సీజం అని ఏదో పదం పెట్టి మరి ఆ ప్రాజెక్టు రాజశేఖర రెడ్డితో శంకుస్థాపన చేసి వదిలేసిర్రు. వదిలేస్తే తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కేసీఆర్ గారు వచ్చిన తర్వాత దానికి ఒక 450 నుంచి 650 కోట్ల రూపాయలు పెట్టి దాన్ని పూర్తి చేసి దాన్ని ట్రయల్ రన్ కూడా కంప్లీట్ చేసి ప్రారంభం జరగాల్సి ఉండే ఎలక్షన్ రావడంతో ఆగింది. దాన్ని ప్రారంభం చేసి మేము పుట్టించిన దానికి మరి పేరు పెట్టి బారసాల చేసేదానికి వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేయడం ఏందో ఒకసారి ఆలోచన చేయాలి. మరి అదేవిధంగా నల్గొండలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ విషయానికి వచ్చినప్పుడు ఇదే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి వందల సార్ల నేను మెడికల్ కాలేజ్ తెస్తా, నేను మెడికల్ కాలేజ్ తెస్తాను, వందల సార్లు రాజశేఖర రెడ్డి చెవుల ఊది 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 రాజశేఖర రెడ్డిని సాగనంపిడు కానీ నల్గొండ మెడికల్ కాలేజ్ తేలే. అట్లాంటిది కేసీఆర్ గారి నాయకత్వంలో, గుంతగల్ల జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నల్గొండకు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి 110-120 కోట్ల రూపాయలతో నిర్మాణం చేసి మరి ప్రారంభానికి తీసుకొచ్చి ఇక ప్రారంభం చేయాల్సి ఉండే ఎలక్షన్ రావడంతో ఆగింది. మరి దాన్ని ఈరోజు ప్రారంభానికి వచ్చి మేము పుట్టించిన దాన్ని ప్రారంభం చేయడానికి వచ్చి మేము పుట్టించిన దానికి పేరు బారసాల చేయడానికి వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేసి మీరు ప్రారంభం చేసుకునేది ఏందో ఆలోచన చేయాలి. మరి అదేవిధంగా యాదాద్రి పవర్ ప్లాంటు మరి ఈ కేసీఆర్ గారు దూరదృష్టితో ఎప్పుడు పెట్టినా లేకపోతే కరీంనగరో లేకపోతే ఖమ్మమో లేకపోతే ఇంకో అటే మరి పవర్ ప్లాంట్లు పెడుతున్నారు. రేపు ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు మన ప్రాంతంలో కూడా కరెంటు ఉండాలి అని ఆలోచన చేసి ఒక పెద్ద ప్రాజెక్ట్ ఎవరు కూడా ఊహించరు, ఎవరు కూడా తీసుకొచ్చేది కాదు, ఎవరికి ఆలోచనే లేదు. అట్లాంటిది కేసీఆర్ గారు ఆలోచన చేసి, జగదీశ్వర రెడ్డి గారు ఆలోచన చేసి, మరి ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేగా నలబోతు భాస్కర్ రావు గారు కూడా ఆలోచన చేసి మరి అక్కడ ప్రాంతంలో రైతులను ఒప్పించి ల్యాండ్ తీసుకొని మరి ఆ యొక్క యాదాద్రి పవర్ ప్లాంటు 30,000 కోట్ల రూపాయలతో 4,000 మెగావాట్ల ఉత్పత్తి కోసం ప్రారంభం చేసి శంకుస్థాపన చేసి ప్రారంభానికి నిర్మాణం చేసి ప్రారంభం చేసుకునే దశలో ఎలక్షన్లు వచ్చినాయి. మరి ఎలక్షన్ రావడంతో ఆగింది. ఇవాళ దాన్ని మరి మేము పుట్టించిన దాన్ని పేరు పెట్టడానికి బారసాల చేయడానికి వచ్చి ఇవాళ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆ రోజు కష్టపడ్డటువంటి భాస్కర్ రావు గారిని అరెస్ట్ చేసి మరి ఇవాళ ప్రారంభం చేసేదో ఆలోచన చేయాలి. ప్రారంభానికి వచ్చినప్పుడు అన్ని పార్టీల వాళ్ళని పిలవాలి. నేను ఒక మాజీ శాసనసభ్యుడిని, చిరుమర్తి లింగయ్య ఒక మాజీ శాసనసభ్యుడు, భాస్కర్రావు గారు ఒక మాజీ శాసనసభ్యుడు. ఆహ్వానిస్తే మీకే గౌరవం దక్కేది. మేము కూడా కొన్ని ఏమన్నా ఇంకేమైనా అవసరాలు ఉంటే మేము రిప్రజెంటేషన్ ఇచ్చుకునే వాళ్ళం. గతంలో ఇదే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కేసీఆర్ గారు వచ్చినప్పుడు ఆహ్వానించిండ్రు. మరి ఇదే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి యాదాద్రి పవర్ ప్లాంట్ మీద మాట్లాడిన మాటలు మీరు చూడలేదా టీవీలల్లో? అది ఎట్లయితుంది, అది ఎట్లయితుందో చూస్తా, దాన్ని ఎట్లా కానీయకుండా చేస్తా, దాన్ని దవల పెడతా, దాన్ని రద్దు చేస్తా, తర్వాత అవసరమైతే లీగల్గా పోతా, యాదాద్రి పవర్ ప్లాంట్ ఇక్కడ రాకుండా చేస్తా అని మాట్లాడాడు. అలా సిగ్గుండాలి మరి. ఇలా మేము చేసిన దానికి మరి ఇలా ప్రారంభానికి పోతున్నావు, ఎందుకు పోతున్నావు అంటున్నా, నేనోటితోటి అన్నావు కదా. అది వేల మందికి ఉపాధినిచ్చేది, వేల మంది యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేది. రేపు ఏదన్నా వచ్చినప్పుడు మన ప్రాంతానికి కరెంట్ ఇబ్బందులు లేకుండా కాపాడే కరెంటుని ఆ రోజు నువ్వు మాట్లాడింది కూలగొడతా, దాన్ని కానీయా. మరి నీ ప్రభుత్వమే వచ్చింది కదా, నువ్వు చెప్తే ఈయన ముఖ్యమంత్రి వచ్చింది కదా, మరి ఎందుకు ప్రారంభానికి పోతున్నావు సిగ్గు లేకుండా? ప్రజలు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇదే బాపనెల్లావుల రిజర్వాయర్కు ఆ రోజు తుంపర్ల సేంజ కింద దాన్ని శాంక్షన్ చేసిండ్రు. మరి ఇప్పుడు వస్తున్నటువంటి పానగల్కు నీళ్ళు ఏదైతే పుట్టంగండి నుంచి 92 కిలోమీటర్ల ద్వారా పానగల్కి ఏవైతే నీళ్ళు వస్తున్నాయో అవి 1000 క్యూసెక్ల కన్నా ఎక్కువ నీళ్ళు వస్తలేవు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఏది ఇబ్బంది అవుతుంది. మరి అట్లాంటిది రేపు బాపనెల్లంలో రిజర్వాయర్ కూడా నీళ్లు రావాలి, ఆ కింద ఉన్నటువంటి 1,00,000 ఎకరాలకు కూడా నీళ్లు రావాలంటే పుట్టంగండి నుంచి ఎస్ఎల్బిసి దాకా కాలువ వెడల్పు చేసి లైనింగ్ చేసి 4000 క్యూసెక్ల నీళ్ళు వస్తాడు చేస్తే దానికి ఒక 1500 కోట్ల రూపాయలు ప్రకటించి చేస్తే ఈ ప్రాంతం అంతా కూడా బాపనెల్లంలో కానీ ఈ యొక్క పానగాల కింద కానీ తాగడానికి నీళ్ళు కానీ సాగు చేయడానికి కానీ మరి అటు D37, D25, D39, D40 కాలువల ద్వారా మరి అదేవిధంగా కట్టంగూడ దాకా కూడా నీళ్లు పోతాయి. మరి ఆ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవుతాయి. అందుకే ఆ 1500 కోట్ల రూపాయలు ఇవ్వాలి, దానికి శాంక్షన్ చేయాలి అనే దాని మీదనే మేము రిప్రజెంటేషన్ ఇద్దాం అనుకున్నాం. మరి అట్లనే బాపనేలంలో కంప్లీట్ అయ్యి ఆడికి నీళ్లు పోయిన తర్వాత కింద ఉన్నటువంటి గ్రామాలకు కూడా నీళ్లు రావాలంటే మరి కాలువలు తవ్వాలంటే ఇంకొక 500 కోట్లు అనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని కూడా రిప్రజెంటేషన్ ఇద్దాం అనుకున్నాం. మరి అదేవిధంగా మెడికల్ కాలేజీ పూర్తయింది, మరి 5 ఏళ్ళు 6 ఏళ్ళు దాటిపోయింది. ఇప్పుడు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది నల్గొండ. అప్పటికే కేసీఆర్ గారు కొన్ని డబ్బులు కూడా కేటాయించబడినది కాబట్టి ఇంకా ఒక 250 కోట్ల రూపాయలు దానికి ప్రకటన చేసి దానికి శాంక్షన్ ఇచ్చి జీవో ఇస్తే హాస్పిటల్ కూడా నిర్మాణం అవుతుంది. దానికోసం రిప్రజెంటేషన్ ఇద్దామని వద్దామనుకున్నాం. మరి యాదాద్రి పవర్ కానీ ఇంకా మాస్టర్ ప్లాన్ కూడా 90% ఎక్కువ కంప్లీట్ చేసినాం. మరి 1987లో మాస్టర్ ప్లాన్ పాత మాస్టర్ ప్లాన్ ఏదైతుందో దాంట్లో మరి ఇండస్ట్రియల్ ఏరియా కానీ గ్రీన్ బెల్ట్ ఏరియా కానీ ప్రొహిబిటెడ్ ఏరియా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మార్చుకొని కొత్త మాస్టర్ ప్లాన్ ద్వారా ఇంప్లిమెంట్ చేస్తే మరి ఇవన్నీ కూడా రెసిడెన్షియల్ ఏరియా అవుతుంది. మన వాళ్ళందరూ కూడా ఇప్పుడు 7-8 10 వేల కుటుంబాలకు లోన్స్ వస్తలేవు, ఇబ్బంది పడుతుంది, అవన్నీ కూడా క్లియర్ అవుతుంది అనే దాని మీద మరి రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇద్దామనుకున్నాం. ఇవన్నీ కూడా రిప్రజెంటేషన్స్ ఇస్తే వీళ్ళకి ఏడ పని చేయాల్సి వస్తుందో అని భయపడి ఇలా మమ్మల్ని అరెస్ట్ చేసి మరి ఇలా ప్రారంభం చేసుకోవాలని చూస్తూ ఉన్నాం.
అలాగే శనివారం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లా పర్యటనతో పాటు నల్గొండ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలో పాల్గొనున్న నేపథ్యంలో నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ మందడి సైదిరెడ్డితో పాటు పలువురు బీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేసి నల్గొండ రూరల్ పోలీస్ స్టేషన్కు తరలించారు. పోలీసుల అరెస్టును ఆయన తీవ్రంగా ఖండించారు. గత 20 సంవత్సరాలుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేయలేని అభివృద్ధిని 5 సంవత్సరాల్లో నల్గొండ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారని చెప్పారు. నల్గొండ అభివృద్ధి అంతా మాజీ ఎమ్మెల్యే కంచర్ల హయాంలోనే జరిగిందని, కోమటిరెడ్డి హయాంలో జరిగిందేమీ లేదని, ఇకపై జరగదని చెప్పారు. అరెస్టైన నాయకుల్లో నల్గొండ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు Depa Venkatreddy, single window chairman Taviti Krishna, Mamilla Saidulu, Mekala Aravind Reddy, Palakuri Harish, Gaddam Sai, Bheemanapalli Nagesh, Enna Ashok Reddy, Sunkaraboina Venkanna తదితరులు ఉన్నారు.
నల్గొండ జిల్లాలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలో ప్రారంభోత్సవానికి మెడికల్ కాలేజ్, అదేవిధంగా థర్మల్ ప్లాంట్ ప్రారంభోత్సవానికి విచ్చే సందర్భంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులంతా కూడా నల్గొండ నియోజకవర్గంలో అందరినీ కూడా అన్ని పోలీస్ స్టేషన్లలో అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అక్రమ అరెస్టులను నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ నిరసిస్తూ ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. గతంలో 20 ఏళ్ళు మంత్రిగా ఉండి నల్గొండ నియోజకవర్గానికి కానీ నల్గొండ జిల్లాకు కానీ చేసినటువంటి అభివృద్ధి శూన్యమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు 20 ఏళ్ళు మీ పాలన చేసి నల్గొండ నియోజకవర్గం ఏమన్నా అభివృద్ధి చెందిందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాము. కంచర్ల భూపాల్ రెడ్డి గారు 2018లో మొదటిసారి శాసనసభ్యులు అయిన తర్వాత దాదాపు 1350 కోట్ల రూపాయలు అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో ఒప్పించి 1350 కోట్ల రూపాయలు తీసుకొచ్చి నల్గొండ అభివృద్ధి ఏ విధంగా జరిగిందో నల్గొండ ప్రజలందరికీ కూడా తెలుసు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఆనాడు IT మంత్రిగా ఉన్నటువంటి వెంకటరెడ్డి కనీసం నల్గొండ పట్టణానికి IT hub కూడా తీసుకురానటువంటి పరిస్థితి. గౌరవ శాసనసభ్యులు భూపాలన్న గారు ఎమ్మెల్యే అయిన తర్వాత 90 కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజీ నల్గొండకు ఏ విధంగా తలమానికంగా ఉందో మన నల్గొండ నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. అదేవిధంగా నల్గొండకు మెడికల్ కాలేజ్ కావాలని చెప్పేసి ఆ రోజు కేసీఆర్ గారిని అడిగినప్పుడు 110 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేసి నల్గొండ జిల్లా హెడ్ క్వార్టర్లో మెడికల్ కాలేజీ కూడా ఆ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ శంకుస్థాపన చేసినటువంటి మెడికల్ కాలేజ్ ఈరోజు ప్రారంభోత్సవానికి రేవంత్ రెడ్డి గారు వస్తూ ఉన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్ననాడు ఎవరిని కూడా, ఏ ప్రతిపక్ష పార్టీ నాయకులను కూడా ఈ ముందస్తు అరెస్టులు కానీ ఇట్లాంటివి ఏం చేయలేదు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయలేక చేతగాక ఇటువంటి అక్రమ అరెస్టులను చేసి ఎన్ని రోజులు ఈ పోలీస్ వ్యవస్థను పెట్టి మీరు ఈ అధికారాన్ని నడుపుతారని చెప్పేసి ఈ సమాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఒకటే వెంకటరెడ్డి గారు, నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది, మేము చేసిన ఆ రోజు అభివృద్ధి, మేము చేసిన పనులకు ఈ రోజు నీకు శంకుస్థాపన చేయడం, కొబ్బరికాయలు కొట్టడం తప్ప నీకేది చేత కాదు. నువ్వు ఒక ఆర్ఎన్బి మంత్రిగా ఉన్నావు, కనీసం సంవత్సర కాలం పూర్తి అవుతా ఉంది, మరి కూడా బైపాస్లో ఎంత ఇబ్బందులు పడుతున్నారు. ఆ రోజు ఆర్ఎన్బి మినిస్టర్తో మాట్లాడి గౌరవ ముఖ్యమంత్రి గారు 46 కోట్ల రూపాయలు ఇచ్చి మరి కూడా బైపాస్లో ఫ్లైఓవర్ పనులు కూడా ప్రారంభించడం జరిగింది. ఇప్పటికి కూడా దాదాపు 2 సంవత్సరాలు కావస్తున్నా ఇప్పటికి కూడా కనీసం ఆ ఫ్లైఓవర్ కూడా పూర్తి చేయలేదు. అదేవిధంగా మెయిన్ రోడ్లు కానీ, ఎన్జీ కాలేజ్ కానీ, కళాభారతి కానీ ఆ రోజు ఈ అన్నిటికి కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ఒప్పించి నిధులు తీసుకురావడం జరిగింది. ఆ పనులు కూడా ఎక్కడికక్కడ నిలిపివేసి ఈరోజు గత సంవత్సరం కింద నల్గొండ నియోజకవర్గంలో ఏ విధంగా ఉందో అభివృద్ధి అంతా కూడా రోజు రోజు కుంటపడతా ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అక్రమ అరెస్టులను ఖండిస్తున్నాం.
ఈరోజు ముఖ్యంగా నల్గొండకు ముఖ్యమంత్రి గారు ఏదైతే రేవంత్ రెడ్డి గారు వస్తున్నారో దాని సందర్భంగా బీఆర్ఎస్ శ్రేణులని అక్రమంగా అరెస్టు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు వస్తున్నట్టు సందర్భంగా మేము వినతి పత్రం ఇవ్వడానికి మేము నల్గొండలో ఉన్న నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలనే కానివ్వండి, గతంలో చేసిన పనులకు కానీ నిధులకు ఇంకా ఎక్కువ కేటాయించాలని చెప్పి ఒక వినతి పత్రం ఇవ్వాలని చెప్పి మా మాజీ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారు ఏదైతే మాకు పిలుపునిచ్చిండ్రో అందులోనే ఈరోజు ముందస్తుగానే మమ్మల్ని ఎక్కడి మా పార్టీ శ్రేణులను ఎక్కడోళ్ళని అక్కడ అరెస్ట్ చేయడం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ మంత్రి గారిని మేము ముఖ్యంగా కోరుతున్నాము. మీరు 20 సంవత్సరాలు ఈ నల్గొండ నియోజకవర్గం ప్రజలు మిమ్మల్ని గెలిపించారు, 2 సార్లు మీరు మంత్రి అయ్యారు. ఈరోజు మీరు ముఖ్యమంత్రిని నల్గొండకి తీసుకొస్తారు మొదటిసారిగా. ఇక్కడ మేము గతంలో కేసీఆర్ గారిని ఒప్పించి మెప్పించి నల్గొండని ఎంతైతే అభివృద్ధి చేసిండో మాజీ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారు, మీరు మంత్రిగా ఉండి కూడా ఇప్పటి వరకు రూపాయి ఖర్చు పెట్టలేని పరిస్థితి ఉంది. దయచేసి మేము వేడుకుంటున్నాము నాయన, ఈ నల్గొండ ప్రజలకు, నల్గొండ నియోజకవర్గానికి ఎక్కడైతే అభివృద్ధి కుంటుపడుతుందని నువ్వు అనుకుంటున్నావో ఎక్కడ కూడా ముందుకు సాగాలి. మరి ముఖ్యమంత్రితో ఈరోజు నల్గొండ నియోజకవర్గానికి వేల కొద్దిగా నిధులు ఇవ్వాలని చెప్పి మేము ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నాం.
ముఖ్యమంత్రి గారి నల్గొండ పర్యటన నేపథ్యంలో బీఆర్ఎస్ నాయకులందరినీ ముందస్తు అరెస్ట్ చేయడం జరిగింది. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వము హామీ ఇచ్చినటువంటి 6 గంటల హామీని అమలు చేయకుండా ఇట్లాంటి నాయకులని మీటింగ్ వస్తే ఎక్కడ నాయకులు వచ్చి ఎక్కడ ప్రశ్నిస్తారో అన్న ఉద్దేశంతో అందరినీ అరెస్ట్ చేయడం జరుగుతుంది. మేము గతంలో మా కేసీఆర్, మా భూపాలన్న చేసినటువంటి ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మెడికల్ కాలేజు, థర్మల్ ప్లాంటు, మేము చేసినటువంటి అభివృద్ధిని మీరు వచ్చి రిబ్బన్ కటింగ్ చేసి ఓపెన్ చేయడం కాదు. పోయినసారి మా భూపాలన్న ఎమ్మెల్యేగా ఉండే నల్గొండకు సుమారు 2000 కోట్లు నిధులు తీసుకురావడం జరిగింది. మీరు వెంకరెడ్డి గారు మీరు మంత్రిగా ఉన్నారు. మీకు కనుక దమ్ముంటే నల్గొండకు ఒక 10,000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి మీరు తీసుకురండి, మేము కూడా సమర్థిస్తాం. ఇటువంటి మా సర్పంచ్లందరూ కూడా గతంలో చేసినటువంటి పెండింగ్ బిల్లులు రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. అందరూ అప్పులు చేసి గ్రామ గ్రామ అభివృద్ధి కోసం అందరూ కష్టపడ్డారు. ఇప్పుడు ఆ బిల్లులు ఎవరికి కూడా బిల్లులు ఇవ్వకుండా, రైతులకు రైతు బంధు ఇవ్వకుండా, రుణమాఫీ కూడా అందరికీ చేయకుండా కొంతమందికి చేసాం అందరికీ చేసామని చెప్పడం కాదు. అందరికీ మీరు ఏదైతే మీరు అన్ని హామీలు ఇచ్చినారో అవన్నీ హామీలు ఇచ్చి మళ్ళీ రండి.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వము 6 గ్యారంటీలు అమలు చేయలేక ఈరోజు నల్గొండకు వస్తున్న ముఖ్యమంత్రి గారు మొదటిసారి నల్గొండకు వస్తున్న నేపథ్యంలో ఉదయ సముద్రము గతంలోనే కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే పూర్తయినది.
వస్తుంటారు.
మెడికల్ కాలేజీ మరియు యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రము అన్ని ప్రాజెక్టులు కూడా పూర్తయినట్టు ఇప్పుడు శిలాఫలకాలు పెట్టి ఈరోజు వీళ్ళు ఓపెనింగ్ చేయడానికి మమ్మల్ని ముందస్తు అరెస్టులు చేయడం సిగ్గు చేయటని ఈ గవర్నమెంట్కి చెప్తున్నాం. ఇంతవరకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి చేసింది లేదు, ఏది లేదు. ఈ అక్రమ అరెస్టులను ఖండిస్తున్నాం.